ఒంట్లో జ్వరం ఉందా లేదా ఎట్లా తెలిసిద్ది? థర్మామీటర్ పెడతారు కదా, థర్మామీటర్. మనకి బీపీ ఉందా లేదా ఎట్లా తెలిసిద్ది? ఇప్పుడు కరెంట్ ఉందా లేదా ఎట్లా తెలిసిద్ది? టెస్టర్ పెడితే టెస్టర్ పెట్టడాన్ని బట్టి కరెంట్ ఉందో లేదో తెలిసిద్ది. మనలో విశ్వాసం ఉందో లేదో, మన విశ్వాస వీరులమో కాదో ఎట్లా తెలిసిద్ది? శ్రమల ద్వారా నీ భక్తికి పరీక్ష కలుగుతుంది. శ్రమల ద్వారా నీ విశ్వాసాన్ని దేవుడు పరీక్షిస్తాడు. బిడ్డలారా, నువ్వు నిలవబడతావో లేదో కొన్ని పరీక్షలు నీకు వస్తాయి. నువ్వు నిలవబడతావో లేదో అనారోగ్య పరీక్షలు వస్తాయి, ఆర్థిక పరీక్షలు వస్తాయి, అసమాధానపు పరీక్షలు వస్తాయి, కుటుంబంలో శాంతి సమాధానం లేని పరిస్థితి, దినం వెంబడి దినం ఆర్థికంగా నలగొట్టబడే రకరకాల శ్రమల గుండా దేవుడు నిన్ను తీసుకొని వెళ్తాడు. అది నీ విశ్వాసానికి కలిగే పరీక్ష అని ఎరిగి, దేవా విశ్వాసంలో కడవరకు నేను నిలక.